గిరిజన ప్రాంతాల్లో రహదారులు వేసి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు నియోజకవర్గంలో అడవి తల్లి బాట కార్యక్రమంలో భాగంగా 1000 కోట్లకు పైగా నిధులు వెచ్చించి అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. ఈ పనులకు పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం నిధులను దుర్వినియోగం చేయడంతో పనులు జరగలేదన్నారు. గిరిజన ప్రాంతాలకు అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు.
615 గిరిజన ఆవాసాలను అనుసంధానం చేస్తూ 1000 తల్లి బిడ్డలు చేసుకున్న పుణ్యఫలంగా ముందుగానే మీకు మనవి చేశాను. ఈరోజు మన అభిమాన నాయకులు కాలంతో పోటీపడి అటు మాన్యులు మంత్రివర్యులు, ఆయా శాఖల మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసన
ఆ 100 150 మంది జనం ఉన్నా కానీ, 500 మంది లోపు జనం ఉన్నా కానీ ముందు మనం రీచ్ అవ్వాలి, వాళ్ళకి రోడ్లు వేయాలి అనేది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు దీన్ని జన్మన్ కార్యక్రమం కింద తీసుకొచ్చారు. ఇది గ్రామీణ సడక్ యోజన కింద. ఇది రోడ్లు ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి మనకు నిధులు లేని సమయంలో గత ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసు, ఆ నిధులన్నీ అడ్డగోలుగా వాడేస్తే రోడ్లు వేయలేకపోయారు. అలాంటి పరిస్థితుల్లో నేను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యంగా మన అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే మన పార్వతీపురం మన్యం ప్రాంతం, వీటి గురించి మాట్లాడుతూ ఇక్కడ గిరిజన కుటుంబాలకు కానీ గిరిజన సోదరులకు కానీ కుటుంబాలకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, రోడ్లు కావాలి. అప్పుడు ఇంకా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కూడా రిలీజ్ అవ్వలేదు. వెంటనే నేను అడిగిన ఒక 24 గంటల లోపు ఆయన ఒక 49 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేసి అడవి తల్లి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి చాలా బలం ఇచ్చింది. సో మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈ అడవి తల్లి బాట అంటే నేను దారిలో వస్తా ఉంటే ఒక్కొక్క ఊర్లు ఎలా ఉన్నాయి అని చూసుకుంటా ఉంటే, మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లోంచి దిగి మన అరకుకు వస్తా ఉంటే చుట్టూతా కొండలు, లోయ ప్రాంతం, జీడి తోటలు, టేకు వృక్షాలకి అల్లుకున్న తీగలు, మధ్యలో నివాసాలు, రిసార్ట్లు, ఒకవైపేమో ఆకుల్ని రాలిపోతూ మోడి వారిన వృక్షాలు ఒకవైపు కనిపిస్తా ఉంటే, ఇంకోవైపు పచ్చదనంతో చిగురిస్తున్న వృక్షాలు, ఒకవైపు ఆకులు రాలే ఒకవైపు ఉంటే ఇంకోవైపు పచ్చదనంతో వసంతంతో చిగురిస్తున్న వృక్షాలు ఒకవైపు, రహదారికి రెండు వైపులా. అలాగే ఒకవైపు పచ్చటి అంటే ఎట్లా ఉన్నాయంటే పట్టు మన చెట్లు బలంగా రాళ్లకి, రోడ్డుకి ఇరువైపుల రాళ్లకి చెట్లు తమ బలమైన వేళ్లతో రహదారికి ఇరువైపులా ఉన్న రాళ్ల మీద పట్టు బిగించి తమ ఉనికిని, బతికే హక్కుని చూపిస్తున్నాయి.
అంటే అడవి తల్లి ఎంత బలమైందంటే అడవిని నమ్ముకుంటే మనకి బువ్వ పెడద్ది, నీడనిస్తుంది, ఆధారం ఇస్తుంది. అలాంటి అడవి తల్లికి ఏం చేయగలం అనేది గుర్తుకి ఈ పథకానికి అడవి తల్లి బాట అనే పేరు పెట్టాం. అంటే మనకి అడవి తల్లి, నాకు అడవి మీద అత్యంత అపారమైన గౌరవం, అపారమైన ప్రేమ, ప్రకృతి మీద అపారమైన ఇష్టం. అలాంటి అడవి తల్లి బిడ్డలకి మేము ఈ రోజున అడవి తల్లి బాటకు శ్రీకారం చుట్టాం. మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ మరో.